మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Mirai సినిమా మంచి సక్సెస్ఫుల్ గా అయితే థియేటర్ లో కంటిన్యూ అవుతుంది సార్. సో ప్రేక్షకులు ఇప్పుడు కూడా ఫుల్ గా కనిపిస్తున్నారు థియేటర్ లోపల అన్నట్టుగానే మనకు కనిపిస్తుంది. అయితే కలెక్షన్స్ కూడా భారీగానే వస్తున్నట్టుగా చెప్తున్నారు సార్. మరి మూడు రోజుల కలెక్షన్స్ అంటే వీకెండ్ అయిపోయింది కాబట్టి ఎలా ఉన్నాయి? మరి ఇది వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు అనే టాక్ మొదటి నుంచి కూడా వినిపించింది. సో అంతవరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? ఇప్పటి వరకు ఎంతవరకు ఉన్నాయి సార్ కలెక్షన్స్?
ఇది కలెక్షన్స్ పెరుగుతున్నాయి అన్ని చోట్ల. అన్ని చోట్ల అంటే కేవలం తెలుగు మాత్రమే కాదు, హిందీ బెల్ట్లో కలెక్షన్స్ పెరుగుతున్నాయి. హిందీ బెల్ట్లో కలెక్షన్స్ పెరగటం అనేది ఈ మధ్య కాలంలో ఏ అంటే తెలుగు ఇక్కడి నుంచి తెలుగు నుంచి వెళ్ళిన పాన్ ఇండియా సినిమాల్లో జరగటం ఆగింది. ఆ మధ్య జరిగింది కానీ ఆగింది. ఆ ఆగినది తిరిగి Mirai సినిమాతో మొదలైంది. మొదలయ్యి ఇది ప్రస్తుతానికి వీళ్ళు నెట్ చెప్తున్నది థర్టీ అంటున్నారు, దాటింది అని. థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉంది మూడు రోజుల కలెక్షన్స్ అని. అయితే ఇప్పుడు డే బై డే పెరుగుతోంది అనేది మనకి ఈ మూడు రోజుల అంచనా.
ఓకే.
అంటే షో బై షో పెరుగుతూ వచ్చింది. ఇది పాజిటివ్ సిగ్నల్. Positive signal. ఈ ఫ్లో డెఫినెట్గా మండే అంటే ఈరోజు కూడా కొనసాగచ్చు. ఈరోజు కొనసాగితే ఈ వీకెండ్ వరకు అదే లీడ్ సినిమా అవుతుంది. దాదాపుగా ఓజీ వచ్చే వరకు ఇదే లీడ్ చేయొచ్చు కూడా. కాబట్టి దాదాపు పదిహేను రోజులు లీడ్ చేస్తే అంటే two hundred to three hundred అనేది ఒక మాట వినిపిస్తోంది. కానీ ఇది ప్రతి చోట రైజ్ అవుతుంది. ఈ ప్రతి చోట రైజ్ అవటం చూసి దాదాపు ఐదు వందల కోట్లు అనేది ఒక అంచనా ఫిగర్గా మాట్లాడుతున్నారు. ఐదు వందల కోట్లు పోస్టర్ గనక వేయగలిగితే అంటే ఇది రీచ్ అయ్యేటువంటి మూడ్ అయితే కనిపిస్తోంది. మూడు రోజుల ట్రెండ్ సినిమా అద్భుతంగా ఉంది, అది అద్భుతమైన స్క్రిప్ట్ అని చెప్పలేం, కానీ జనాలకి ఎక్కడో కనెక్ట్ అయింది సినిమా. కనెక్ట్ అవడానికి కారణం దాని విజువల్ ప్రజెన్స్. విజువల్గా చాలా బాగుంది సినిమా. విజువల్గా బాగుండటము, రెండోది వాళ్ళు విఎఫ్ఎక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలే. అంటే బ్లూ మ్యాట్ షూట్లకి చాలా తక్కువే వెళ్ళారు. తక్కువ వెళ్ళారంటే ఆ పక్షి భాగం ఒకటి ఉంది, ట్రైన్ ఎపిసోడ్ ఒకటి ఉంది, ఆ మిరాయికి సంబంధించిన ఎపిసోడ్ ఒకటి ఉంది, అంతవరకే వెళ్ళారు తప్ప మిగిలిన ప్రాంత అంటే సినిమాలో విఎఫ్ఎక్స్కి అవకాశం ఉన్న స్క్రిప్టే అయినప్పటికీ వాంటెడ్గానే వాళ్ళు వెళ్ళలేదు.
అవును.
వెళ్ళలేదు. చాలా రీజనబుల్గానే, అంటే న్యాచురల్ లొకేషన్స్లోనే చేశారు. నేపాల్లో వెళ్ళారు, హిమాలయాల మీదకి వెళ్ళారు, రకరకాల చోట్ల షూట్ చేశారు. కొన్ని సందర్భాల్లో గెరిల్లా టైప్లో షూట్లు కూడా జరిగినాయి దానికి. అంటే తక్కువ క్రూతో ముగ్గురు నలుగురు వెళ్ళిపోయి కొన్ని షాట్స్ తీసేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ డైరెక్టరు, సినిమాటోగ్రాఫరు ఒకటే కావటం అనేది ఒక అడ్వాంటేజ్ ఈ సినిమాకి.
ఓకే.
ఇలా రకరకాలుగా ఆ సినిమాని ఎలాగో అలా తను అనుకున్న పాయింట్ని తెర మీదకు తీసుకురావటం కోసం ఒక కష్టం పడ్డాడు అతను. ఆ కష్టం కనిపించింది. ఆ కష్టపడే క్రమంలో కొన్ని తప్పులు జరిగాయి. అంటే బేసిక్ లైన్లోనే కొంత ఫిలసాఫికల్ గందరగోళం ఉంది ఆ సినిమాలో. కానీ జనాలు అలా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళకి అంటే చాలా సందర్భాల్లో ఇలాగే జరుగుతుంది. లాజిక్ లేని సినిమాలు కూడా పెద్ద హిట్లు అవుతాయి. అదే మ్యాజిక్ అంటే కమర్షియల్ సినిమాకు ఉండాల్సినటువంటి మ్యాజిక్ అదే. ఎన్టీ రామారావు గారి సినిమాలకు కూడా పాజిటివ్ రివ్యూస్ ఏమి వచ్చేవి కాదు ఆ రోజుల్లో కూడా. నెగిటివ్ రివ్యూస్ ఉన్నప్పటికీ పత్రికల వరకు నెగిటివ్ రివ్యూస్, సినిమా హాళ్ళ దగ్గర జనాల గో కోలాహలం కనిపించేది. అయితే ఈ సినిమాకి రివ్యూవర్స్ కూడా పెద్దగా క్రిటికల్గా వెళ్ళలేదు సినిమా మీద. ఎంజాయ్ చేయదగ్గ సినిమా, సరదాగా థియేటర్కి వెళ్ళి కూర్చుని అలా చూసి వచ్చేయచ్చు. అంటే ఈ మాత్రం నిలబెట్టి ప్రేక్షకుడిని సీట్లో కూర్చోబెట్టిన సినిమాలు కూడా ఈ మధ్య రాకపోవడం, అది కేవలం తెలుగులోనే కాదు హిందీలో కూడా అలా ఆ కంటెంట్తో సినిమాలు రాకపోవడం అనేది ఇది ఈ సినిమాకి అడ్వాంటేజ్గా మారింది ఒక రకంగా.
ఓకే.
ఆ అడ్వాంటేజ్గా మారిన పరిణామమే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ మూడు రోజుల నుంచి ప్రతి చోట ఢిల్లీ, బాంబే, పూణే ప్రతి చోట కూడా ఒక రైజ్లో నడుస్తోంది ఇది. అంటే ఒక అప్వర్డ్ మూమెంట్లో వెళ్తోంది సినిమా.
ఓకే.
ఈ అప్వర్డ్ మూమెంట్లో వెళ్ళటం అనేది డెఫినెట్గా కలిసి వచ్చే అంశమే. హిందీ బెల్ట్లో తెలుగులో పాజిటివ్ టాక్తో ఉంది, హిందీ బెల్ట్లో పాజిటివ్ టాక్తో ఉంది అంటే ఐదు వందల కోట్లు పోస్ట్ వేయటం అనేది పెద్ద కష్టం కాకపోవచ్చు. గ్యాప్ ఉంది, ఇరవై ఐదో తారీఖు వరకు గ్యాప్ ఉంది.
ఓకే.
సో ఈ గ్యాప్ను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని జనాలు అప్పటి వరకు థియేటర్కి పోటెత్తేంత గొప్ప సినిమాలు ఏవి లేవు కంపారిటివ్గా. దీంతో పాటు ఆడుతున్నటువంటి సినిమాలు ఉన్నాయి రెండు మూడు, అవి నడుస్తాయి. లిటిల్ హార్ట్స్ ఇలాంటివి, అది లోకల్ మార్కెట్ సినిమా కాబట్టి దాని మేరకు అది వెళ్ళిపోతుంది. అంటే జనాలు అన్ని రకాలు, అంటే నచ్చితే రెండు మూడు సినిమాలని ఒకే టైంలో పెద్ద హిట్లు చేసిన చరిత్ర ఉంది మనకి. ఒక సినిమా హిట్ అయితే పక్క సినిమా అంటే అది పూర్తయ్యే వరకు ఇంకో సినిమా వస్తే అదేదో కిల్ అయిపోతుంది అనే భ్రమలో ఉంటారు. ఈ సినిమా ఓజీ వచ్చిన తర్వాత కూడా కొనసాగచ్చు.
ఓకే.
ఎందుకంటే జనరల్గా ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఒక పెద్ద సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని పక్కన రిలీజ్ అయిన కొన్ని సినిమాలు ఇబ్బంది పడవచ్చు, కానీ దానికి టాక్ పికప్ అయిన తర్వాత ఆగదు.
ఉమ్,
శంకర్ దాదా ఎంబీబీఎస్ అనే సినిమా రిలీజ్ అయిన టైంలోనే ఆనంద్ అనేటువంటి సినిమా రిలీజ్ అయింది.
ఉమ్,
రిలీజ్ అయ్యి అది హిట్ అయింది, ఇది హిట్ అయింది. ఇది పెద్ద హిట్, అది ఆ మేరకు అది హిట్ అయింది. అంటే ఆ సినిమాకి పెట్టిన బడ్జెట్కి దాని మీద వచ్చే రెవెన్యూస్తో పోలిస్తే, ఈ సినిమాకి పెట్టిన పెట్టుబడి దీనికి వచ్చిన రెవెన్యూస్తో పోలిస్తే ఒక రకంగా ఈక్వల్ హిట్స్ అనుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. నెంబర్స్తో చాలా పెద్ద తేడా ఉన్నప్పటికీ పెట్టుబడుల్లో కూడా తేడా ఉంటుంది. అందుకని Mirai సినిమాకి వచ్చేసరికి వీళ్ళు పెద్ద సినిమాగా ప్రొజెక్ట్ చేశారు, కానీ దాన్ని మేకింగ్ సైడు వాళ్ళు చాలా అంటే కట్టుదిట్టమైనటువంటి ఒక బడ్జెట్ సినిమాకి ఎంత కేర్ తీసుకుని చేస్తారో అంత కేర్ తీసుకుని చేశారు. ఆ కేర్ తీసుకోవటము, దాన్ని ఎగ్జిక్యూట్ చేయటము ఎందుకు సాధ్యమైందంటే విజువల్గా ఈ కథని ఊహించింది ఒక సినిమాటోగ్రాఫర్.
ఉమ్,
జనరల్గా కెమెరా అనేది ఒక డైరెక్టర్ తన ఊహల్ని, అంటే తను విన్న కథని, తను రాసుకున్న స్క్రిప్ట్ని ఒక కుంచెతో ఎలాగైతే ఒక ఆర్టిస్టు తెర మీద గీస్తాడో, ఓ పేపర్ మీద బొమ్మేస్తాడో, అదే పద్ధతిలో తెర మీద ఒక కెమెరా అనేటువంటి కుంచెతో బొమ్మేస్తాడు డైరెక్టర్.
ఓకే.
ఇక్కడ డైరెక్టరే విజువలైజ్ చేసుకున్న కథ ఇది కాబట్టి ఆ అడ్వాంటేజ్ సినిమా బడ్జెట్లో కూడా కనిపిస్తుంది. ఆ బడ్జెట్లో కనిపించటము అనే దానివల్ల ఇది భారీగా కనిపిస్తోంది, కానీ సినిమా ఇది ఈ లెవెల్లో వర్కౌట్ అవ్వటం అనేది సక్సెస్ పరంగా చాలా పెద్ద విజయంగా చెప్పుకోవాలి.
ఉమ్,
అందుకని చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి Mirai సినిమాకి.
ఓకే.
సా అంటే సాంకేతికంగా అది చాలా బెటర్ సినిమా, చాలా పద్ధతిగా వెళ్ళారు. విఎఫ్ఎక్స్ని పరిమితుల్లో వాడారు, ఆ పక్షి వ్యవహారం వరకు మాత్రమే వాడారు, ఆ ట్రైన్ ఎపిసోడ్ వరకు ఇలాంటివి వాడారు తప్ప ఎక్కువ అతిగా ఆధారపడి ఉంటే అది కొంత ఇబ్బంది పెట్టి ఉండేది. ఏది ఎంతవరకు వెళ్ళాలో మోతాదు తెలిసినటువంటి డైరెక్టర్గా అతను ఒక ఇమేజ్ కూడా సంపాదించుకున్నాడు జనాలు. అతను ఇంతకు ముందు ఏం చేశాడు అనే చరిత్రలో కూడా ఎవరు వెళ్ళట్లేదు.
ఉమ్,
చందు మొండేటితో అతని ట్రావెల్ అవేవి ప్రస్తుతం చర్చించుకోవడం లేదు ప్రపంచం. అతను ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పిక్చరు మేబీ బాబీ చిరంజీవి కాంబినేషన్లో రాబోతున్న సినిమాకి ఈయనే సినిమాటోగ్రాఫర్ అనేటువంటి ఒక మాట వినిపిస్తోంది వినిపిస్తోంది అది ఇంకా అధికారిక సమాచారం కాదు, కానీ ఒక బెటర్ టెక్నీషియన్ అతను, మంచి డైరెక్టర్.
అవును.
అంటే గతంలో సినిమాటోగ్రాఫర్స్ అద్భుత విజయాలు సాధించిన దర్శకులుగా మారిన సందర్భాలు మనం అనేకం చూసాం. బాలు మహేంద్ర లాంటి వాళ్ళు ఉన్నారు, గోవింద్ నిహలానీ లాంటి వాళ్ళు ఉన్నారు, తేజ ఉన్నాడు మనకి తెలుగులో. అలా సినిమాటోగ్రఫీ నుంచి, సినిమా అంటేనే కెమెరా కాబట్టి కెమెరా పరమైన జ్ఞానం ఉన్నవాళ్ళు మంచి సినిమాలు తీయగలుగుతారు, బెటర్ కంటెంట్ ఇవ్వగలుగుతారు.
ఓకే
అలా టెక్నీషియన్ సినిమా తీయటం అనేది డెఫినెట్గా అడ్వాంటేజ్ అవుతుంది సినిమాకి. ఆ అడ్వాంటేజ్ ప్రొడ్యూసర్కి కలిసి వస్తుంది ఇక్కడ. అందుకని ఇది డెఫినెట్గా మేకింగ్ పరంగా చూస్తే, అంటే అది ఐదు వందల కోట్లు ఫిగర్ వేసినా కానీ, పోస్టర్ వేసినా కానీ అది వెయ్యి కోట్లుగానే భావించాల్సి ఉంటుంది. దానికి అంటే దానికి పెట్టిన పెట్టుబడి, దానికి చేసినటువంటి వ్యవహారంతో కంపేర్ చేస్తే అది బిగ్ రెవెన్యూ కింద చెప్పుకోవాలి. అంటే మీరు భారీగా చేసి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు పెట్టి ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు పోస్టర్ వేస్తే వచ్చేటువంటి ఆనందం కంటే కూడా ఈ బడ్జెట్లో తీసి ఈ లెవెల్ సక్సెస్ కొట్టడం వలన వచ్చేటువంటి మార్జిన్ చాలా పెద్దగా ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ ఈ సినిమాకి డెఫినెట్గా దొరుకుతుందని అనిపిస్తోంది ప్రస్తుత వాతావరణం చూస్తే.
okay sir. Okay sir, thank you so much.
Thank you.